తగ్గింది. టాబ్లెట్ వేసుకోతే ఏమైతుంది? ఆటోమేటిక్ పెరుగుతుంది. మీరు కంటిన్యూ చేయాలి.
కంటిన్యూ చేయమంటారా?
బీపీ, షుగర్ ఏంటంటే ఒకసారి వచ్చిన తర్వాత జీవితకాలం వరకు వాడుతూనే ఉండాలి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వంశీ. మేము కాంటినెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చామండి, హైదరాబాద్ నుంచి. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఏలూరులో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి మాకు సహకరించినందుకు ఆర్యవైశ్య సమాజం అధ్యక్షుడైన జయబాబు గారికి నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సో గుండె ప్రాబ్లమ్స్ అనేది 80% వరకు మనం ముందే తెలుసుకుంటే దాన్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. చాలా వరకు మనం అందుకే బీపీలు, షుగర్ తెలియక వాళ్ళని కంట్రోల్ ఉంచుకోక ఫ్యూచర్లో వాళ్ళకి గుండె ప్రాబ్లం వచ్చి దానివల్ల చాలామంది చనిపోతున్నారు. మన యొక్క ఈ క్యాంప్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన జనాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేద్దామని, వాళ్ళని సరైన పద్ధతులు చెప్పుకుంటే మనం ఎలా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, ఏ మందులు వాడుకోవాలి అనే దాన్ని ముందు నుంచే వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం చెప్తే రేపొద్దున ఫ్యూచర్లో అది గుండె ప్రాబ్లం కింద తయారవకుండా, అయితే ఆల్రెడీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ మందులు వాడుకోవాలి, ఏ టెస్టులు చేయించుకోవాలి అనేది ఒక అవగాహన క్రియేట్ చేయడం కోసం ఈ క్యాంప్ చేయడం జరిగింది. ఈ క్యాంపు ఈ ఏలూరులో పెట్టడానికి కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగి సో మా ప్రజలకి కొంచెం హెల్ప్ చేద్దాం ఉద్దేశంతో ఇక ఏలూరులో కండక్ట్ చేశాను. దానికి ఎంతగానో సహకరించినందుకు ఆర్యవైశ్య సమాజం గారికి నేను చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
జై వాసవి. ఈరోజు ప్రపంచ హార్ట్ డే సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్య సంఘం తరపున కోరగా హైదరాబాద్ నుంచి కాంటినెంటల్ హాస్పిటల్ వారు ఈరోజు వచ్చి ఉన్నారు. వారు అందరినీ టెస్టులు చేసి మరియు ఫ్రీగా మందులు ఇవ్వడం జరుగుతుంది. వారు వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే మన బడేటి సంటి గారు కూడా వచ్చి ప్రారంభోత్సవం చేసి వెళ్ళారు. వారు చెప్పిన విధానంగా మళ్ళీ ఏ పని కావాలన్నా మంచి చేయడానికి మేము ముందుంటున్నామని అందరి ముందు మళ్ళీ మరియు చెప్తున్నాం.
ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అలాగే కాంటినెంటల్స్ హైదరాబాద్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారి సహకారంతో ఈ క్యాంపుని నిర్వహించడం జరిగింది. సమాజంలో ఉన్న ఇవాళ మనకి మెడికల్ పరంగా ఎంతో ఆర్థికంగా కూడుకున్నటువంటి ఒక ఇది, ఆ ఇబ్బందులన్నీ మధ్యతరగతి పేదవారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ కాంటినెంటల్ వారితో సహకారంతో మన ఏలూరు వాసి అయినటువంటి డాక్టర్ వంశీ గారి సహకారంతో కూడా ఈరోజు ఈ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్లో ఇప్పటి వరకు ఒక 200 మంది వరకు కూడా వారికి ఫ్రీగా ECG, 2D వారికి కావాల్సినటువంటి అన్ని రకాల టెస్టులు, మందులు కూడా ఫ్రీగా ఉచితంగా మన ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు జయబాబు గారు ఒక ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా మంచి సమాజంలో అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని, ఏ ఒక్కరూ కూడా ఈ డబ్బు పరంగా కానీ ఇంకో రకంగా లోటు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి మాలాంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా అయితే గత ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్పారో దాని అనుగుణంగా ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని మా సంఘం తరపున చేసి అందరికీ అందుబాటులో ఆరోగ్యాన్ని అందించే విధంగా మా వంతు సహకారాన్ని అందిస్తామని తెలియజేస్తాం.
ఈరోజు బాబు చిన్నప్పుడు మాకు తెలుసు అనమాట. ఇంత పెద్దవాడు అయిపోయాడు. ఆర్ట్ గురించి ఇది ఉందనంటే ఈయనకి చెప్పంగానే మన ఊళ్ళో క్యాంపు పెడదాం, బాబు చేత చేపిద్దాం అనుకుని ఆయన ప్రపోజ్ చేశారండి. అందుకని ఆయన వచ్చాడు, అందరికీ బాగా జరిగింది నచ్చింది.
డాక్టర్ గారు మా బాబాయిని చాలా చిన్నప్పటి నుంచి కష్టపడి చదివాడు. అందరికీ డాక్టర్ బాగా ఇంటెలిజెంట్ అవడం వలన డాక్టర్ చేస్తే బాబు అందరికీ ఉపయోగపడతాడని ఆ ఉద్దేశంతో చదివించాం. బాబు కష్టపడి చదివాడండి, అందరికీ ఉపయోగపడుతున్నాడు. మాకు సంతోషము, చూసిన జనాలందరికీ సంతోషపడుతున్నారండి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు IOPAR, OPG, CBCT, RVG వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్ తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. EHS సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.